మొత్తం కానిస్టేబుల్ కంచె మీద చేతులు పెట్టకుండా వాళ్ళని వెనక్కి పంపించండి.
Basha bull racing నా.
వెనక్కి కూర్చోబెట్టండి, కిందికి పంపించండి. సొలగా సొలగా తీసుకొని, లాంటి కన్నా సొలగా తీసుకొని కంచె మీద చేతులు పెట్టకుండా. దయచేసి కంచె పోతే అంత అల్లాడైతుంది. చాలా ఇబ్బంది పడతాం, చాలా ఇబ్బంది పడతాం. లాస్ట్ అంతా కోర్టుల మీద ఉంటారు, కోర్టుకు పోతారు అంతా, మనమే ఇబ్బంది పడేది.
కార్యక్రమానికి గౌరవనీయులు శ్రీశైలం నియోజకవర్గం శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో
దయచేసి కంచె మీద చేతులు పెట్టకుండా కూర్చొని అందరూ సహకరించండి.
బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పోటీలకు వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా గౌరవనీయులు శ్రీశైలం నియోజకవర్గం కేసీ కెనాల్ ప్రాజెక్టు చైర్మన్ అయినటువంటి పన్నూరు రామలింగారెడ్డి గారు మరియు
స్టేజ్ ముందు పువ్వాలు చాలా తగ్గాల, పంపించాలా. ముందు ఆడ పని చేయండి, గేట్ల పని చేయండి. తగ్గకపోతే నువ్వు పోరు, పంపి.
బాబు ఏ ఆ బాక్స్ మీద ఏమి కూర్చోను, ఇప్పుడు కంట్రోల్ కాకపోతే కష్టం. ఏ బాక్స్ ఎందుకు పంపించాలి బయటికి.
ఏం చేయలేమన్నా కట్ అయితే క్రౌడ్ ఎక్కువ ఉంది. వీడియో వీడియో తీస్తాను నా వీడియో వీడియో పెడతాను కదా పొద్దు నుంచి తీసి.
జత యజమానిని సన్మానించవలసిందిగా K C canal project chairman Pannuru Ramalinga Reddy గారు మరియు కౌరా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ తరఫున మాలపాటి పుల్లయ్య చౌదరి గారు వారి మిత్ర బృందం అందరూ కూడా వచ్చి జత యజమానిని సన్మానించి ఆ యొక్క ప్రతి రైతు కూడా మహానందీశ్వరుని జ్ఞాపికను, మహానందీశ్వరుని ప్రసాదాన్ని అందజేస్తున్నారు. ఆ సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మొదటి బహుమతిని సాధించినటువంటి ఇప్పుడు మహానందిలో ఐదు ఐదు సంవత్సరాల కాలం నుంచి కంటిన్యూగా ఇస్తున్నారు.
ఏ బాబు ఎందుకమ్మా
యువకులు ఉత్సాహవంతులైనటువంటి దేవర రమేష్ రెడ్డి గారు మరియు చిలుమూరు కుమార్ రెడ్డి గారు ఇప్పుడు ఐదు ఐదు ఇక్కడ మహానంది కోర్టులోనే మొత్తం ఐదు సంవత్సరాల నుంచి ఆ గోమాతలు అందజేస్తున్నారు. వారు కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన రైతుకు గత ఐదు సంవత్సరాల కాలం నుంచి కంటిన్యూగా ఫస్ట్ ప్రైజ్ ఎవరు సాధిస్తారో ఆ రైతుకు గోమాతలు అందజేస్తున్నారు. చిలుమూరు కుమార్ రెడ్డి గారు, ఉప్పరపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మరియు దేవన రమేష్ రెడ్డి గారు, కొట్టి వెంకటంపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు ఇరువురు ఇద్దరు మిత్రులు ఆ సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. చిలుమూరు కుమార్ రెడ్డి గారు, కుమార్ ఈ జత యజమానిని సన్మానించి మెమెంటో అందజేసే యొక్క ప్రసాదాన్ని అందజేయవలసిందిగా గౌరవనీయులు కేసీ కెనాల్ ప్రాజెక్టు చైర్మన్ అయినటువంటి బండారు రామలింగారెడ్డి గారు మరియు గౌరవ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ వారు మాలపాటి పుల్లయ్య చౌదరి గారి తరపున వారి మిత్ర బృందము అందరూ పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మీరు ఎప్పుడైతే కోర్టు అట్లా ఉంటారో ఎనుకోలు కంచెలు దొబ్బుతారు. దయచేసి కోర్టు అడ్డ ఉంటులు ఒకరి ఇద్దరు నిలబడితే ఎనుకోలు కూడా కనపడుతుంది, ఏం కాదు. మీరు ఐదారు మంది వరుసగా నిలబడితే ఎనుకోలు కనపడక వాళ్ళు కంచె దొబ్బుతారు. మీరు చేసే తప్పుకు అందరూ ఇబ్బంది పడాలి.
రికార్డు నంది అది అర కిలో వెండి నెత్తి మీద తల మీద పెట్టుకో.
నిలబడే కాడ ఒకరి ఇద్దరు నిలబడితే బాగుంటుంది.
అట్లా Ramreddy Damodar Ramreddy Narayana Reddy Nandi breeding bull centre, Papalingala, Kamepalli మండలం, ఖమ్మం జిల్లా వారి జత ఆనాడు దేవుడు గిత్త గాంధీవ గిత్త రెండు వేల ఎనిమిది వందల పదిహేడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఆ రికార్డు దాటిన వారికి ఆ నంది నంది ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఆ గుర్తింపుగా ఎవరు దాటితే ఆ శాసనం ఎవరు దాటితే ఆ నందిని ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం అవకాశం ఉన్నది, అవకాశం తగ్గినంత వాళ్ళకు వరించలేకపోయిన మహానందీశ్వరుడు. కానీ ఎవరైనా వచ్చే సంవత్సరానికి మళ్ళీ ఎవరికి రాసినాడు ఆ దేవుడు మహానందీశ్వరుడు? ఆ రికార్డు దాటితే మాత్రం ఆ నంది అందజేస్తారు. ఆ చుట్టూ రౌండ్ తిరగాల. ఆ జతకు సారథ్యం వహించినటువంటి రాయపాటి విశ్వేశ్వరరావు గారు ఆ నందిని తీసుకుని రావడం జరిగింది. వాళ్ళ పేరు మీదుగా అరకిలో వెండి. చిలుమూరు కుమార్ రెడ్డి గారు, ఉప్పరపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. అయ్యా ఎద్దులు ఎత్తుకునే దగ్గర ర్యాంప్ దగ్గర కార్లు అడ్డున్నాయంట. దయచేసి ఆ కార్లు అడ్డం తీయండి అన్న. ఎద్దులు ఎత్తుకున్నారు, ఎద్దులు ఎత్తే వాళ్ళ కారు ర్యాంప్ దగ్గర కార్లు అడ్డం పెట్టారు, తీయండి. ఏదో చూడండి అన్న. రైతుకు శాలువాతో సత్కారం దేవన రమేష్ రెడ్డి గారు, మాలపాటి పుల్లయ్య చౌదరి గారి తరపున పౌర ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ గారు మరియు దేవన రమేష్ రెడ్డి గారు యువకుడు ఇప్పుడు ఇక్కడ మహానంది పోటీలో ఐదు సంవత్సరాలుగా గోమాతను అందజేస్తున్నారు. రైట్. అక్కినేని ముక్కులు సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా.
ఈ వైర్ ఏంది ఛార్జింగా? ఆ వైరు.
వీళ్ళకెంత అన్నిటికీ
అయితే పదివేలు అయితే.
ఐదు రోజులు మూడు రోజులకా?
కాదు నా స్టాండ్ ఇది చెప్పేది.
ఈ స్టాండ్ ఒకటి పదివేల.
స్టాండ్ అన్నీ కలిపి మూడు కాకుండా.
మౌలి, నీ దగ్గర గుంపు ఎక్కువ ఉంది, ఎన్నికలు కనపడక కంచె మీద పడతారు. మొత్తం పక్కకు రావాలి. ఏ క్రాంతి,
మహానందీశ్వరుని సన్నిధిలో గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఐదు గోమాతలు అందజేస్తున్నాడు దేవన రమేష్ రెడ్డి గారు. యువకిషోరం దేవన రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటాపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారిని గౌరవనీయులు కుక్కుల శివనాగిరెడ్డి గారు, ఆరికట్ల శివారెడ్డి గారు, ప్రేమనాథ్ రెడ్డి గారు, నాలి రాజేష్ గారు, సీనియర్ వ్యాఖ్యాత అయినటువంటి గురువు గారు నరసింహారెడ్డి గారు అందరూ కూడా సన్మానించి ఇప్పుడు పదహైదు ఆవు, ఇక్కడ పదహారు ఆవు, మొత్తం పదహారు పోటీల్లో ఆవులు అందజేస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ ఎవరు సాధిస్తారో వాళ్లకు రమేష్ రెడ్డి గారు ఒకసారి, చిలుమూరు కుమార్ రెడ్డి గారు, దేవ రమేష్ రెడ్డి గారు ఇద్దరు మిత్రులు కలిసి ఉమ్మడి అందజేస్తున్నారు. గుత్తి వెంకటాపురం గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా రమేష్ రెడ్డి గారిని, చిలుమూరు కుమార్ రెడ్డి గారు, ముప్పాపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కుమార్ రెడ్డి గారిని. దేవన రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటాపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా ఈ అబ్బాయి. చిలుమూరు కుమార్ రెడ్డి గారు, ఉప్పరపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఆ మిత్రులు వచ్చినాడు, లోపల రానిలేదో ఎట్ట అబ్బాయి బయటకు పోయినట్టున్నాడు. రైట్, ఇద్దరికి కూడా మహానంది కమిటీ తరఫున ధన్యవాదాలు, ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే దాసరి కృష్ణయ్య దాసరి కృష్ణయ్య గారికి కూడా ఆ దాసరి కృష్ణయ్య గారికి కూడా, ఎందుకంటే మొత్తం నిమిషం అయిపోయింది. వాట్సాప్ గ్రూపుల ద్వారా రెండు వందల యాభై గ్రూపులకు అడ్మిన్ గా ఉంటూ ఎవరు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా యావత్తు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు తెలంగాణ మూడు రాష్ట్ర మౌలీశ్వరుడు మూడు రాష్ట్రాల్లో కూడా వాట్సాప్ గ్రూపుల ద్వారా ఈ సమాచారాన్ని మహానంది పోటీలనే కాదు, ఎక్కడ పోటీలు జరిగినా కూడా ఫలానా చోట పోటీలు ఉన్నాయని ఎద్దుల వాళ్లకు తెలియజేసినటువంటి యువ కిషోరం అనేటువంటి గ్రూప్ అడ్మినర్ దాసరి కృష్ణయ్య గారిని కూడా మహానంది కమిటీ తరఫున ఆ యొక్క దృశ్యాలు మాకు సత్కరిస్తూ మహా జ్ఞాపికను కూడా అందజేస్తున్నారు శివనాగిరెడ్డి గారు, గౌరవనీయులు ఆరికట్ల శివారెడ్డి గారు, ప్రేమనాథ్ రెడ్డి గారు, మౌలీశ్వర రెడ్డి గారు, కమిటీ సభ్యులందరూ కూడా సన్మానిస్తున్నారు. గట్టిగా మూడు రాష్ట్రాలకు తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర మూడు రాష్ట్రాలకు కూడా ఈ సమాచారాన్ని ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఫలానా చోట ఫలానా ఊర్లో జరుగుతున్నాయి, ఫలానా డేట్ లో జరుగుతున్నాయని చెప్పి వాట్సాప్ గ్రూపుల ద్వారా ఏ సైజులో ఎక్కడ ఏ పోటీలు ఉన్నాయని చెప్పి వాట్సాప్ గ్రూపుల ద్వారా తెలియజేస్తూ ఎవరితో కూడా ఒక రూపాయి పారితోషికాన్ని ఆశించకుండా ఈ పోటీలను తెలియజేస్తున్నటువంటి దాసరి కృష్ణయ్య గారికి మహానంది కమిటీ తరఫున చిరు సత్కారము, ఘనమైనటువంటి చప్పట్లు కొట్టలే మరొకసారి అందరూ చప్పట్లు కొట్టాలా? రైట్.
ఎవరే కానీ ఎద్దుల పడి పోకుండా మొత్తం వెనక్కి రావాలా. చినో కొల్లారు చినో అంతా అక్కడ కాల్ చేయాలా, వెనక్కి రావాలా. వెనుక కనపడాలి కదా మీ కొద్ది మీద నిలబడితే. అలాగా నిలబడలేకుండా పంపించాలా, వెనక్కి పంపించాలా.
కన్సలేషన్ బహుమతి పదివేల రూపాయలు పల్లపు వెంకటయ్య గారు ఉత్తమ సారథిగా, ఉత్తమ సారథి బెస్ట్ డ్రైవరే ఉత్తమ సారథినా?
హలో क्या करे कहीं के राजा के? हाँ हाँ दाल को शेड्यूल समाग रखू सब भी।
ఉత్తమ సారథిగా పదివేల రూపాయలు ఏర్పాటు చేసిన వారు పల్లపు వెంకటయ్య గారు.
हाँ मैं बुलका तक बदला तो। हाँ अच्छा, आप क्या रखो ले रे भाई, जरको रखेंगे शेड्यूल में रख रहे, खाली रखना को तो कोचे भी। हाँ
ర్యాంప్ దగ్గర కార్లు అడ్డం ఉన్నాయంటున్నా. A P four zero A K double two zero four, A P K double four double five number, A P double eight three eight number మూడున్న కార్లు ఎద్దులెత్తుకుంటే ర్యాంప్ దగ్గర అడ్డం ఉన్నాయంటున్నా. ఆ కార్లు అడ్డు తొలగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎద్దుల వాళ్ళు ఎద్దులు ఎత్తుకొని పోవాలంటున్నారు. ర్యాంప్ దగ్గర కార్లు అడ్డం ఉన్నాయంటున్నారు. అన్న పుల్లయ్య చౌదరి అన్న, ఎద్దులు ర్యాంప్ దగ్గర మన కారు ఏదో అడ్డం ఉందంటున్నా. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
నెక్స్ట్ చేద్దాం, ఏం లేవన్నా, ఇవేనా ఇదే లాస్ట్.
ఆహా!
పదివేల రూపాయలు పల్లపు వెంకటయ్య గారు పదివేల రూపాయలు ఉత్తమ సారథ్యం వహించిన వారికి పదివేల రూపాయలు ఉత్తమ సారథ్యం వహించిన వారికి పదివేల రూపాయలు ఏర్పాటు చేశారు.
వ్యాఖ్యాత గారు రేపు ఉదయం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుందో ప్రజలకు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడే ఇప్పుడే చెప్తాం సార్, ఇప్పుడే చెప్తాం సార్. రేపు ఉదయం ఏడు గంటలకు న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని ఏడున్నరకు డ్రా తీసి ఎనిమిదిన్నరకు పోటీలు ప్రారంభించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో పశు పోషకులు రేపు ఉదయం ఏడు గంటలకు కోర్టు ఆవరణ దగ్గరకు విచ్చేసి పేర్లను నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని
నాలుగు నిమిషాలు నాలుగు నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాలు ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కానీ వాళ్ళు ఐదు పట్టలకే డ్రాప్ అయినారు. ఐదు రూపాయలు పదహారు వందల పన్నెండు అడుగులు తగ్గితే మీరు నాలుగో బహుమతిని సాధిస్తారు.
చిలుమూరు కుమార్ రెడ్డి గారు ఎక్కడున్నారా అన్న? లాస్ట్ లో ఇప్పుడైనా రావాలి కుమార్ రెడ్డి గారు. ఆహా, అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం.
అప్పుడప్పుడు పోతుంది, కట్టయితే పోతుంది, పోదా?
ఆ. పోదు అది కట్టనే ఎట్టెట్నో.
అంటే ఎవరు మీకు, అంటే మిమ్మల్ని ఎవరు ఇన్వైట్ చేస్తారు మామూలుగా?
వీళ్ళే కమిటీ వాళ్ళే.
మన మన.
ఆ! ఆ చివరి
ఇంకా లేదు స్వామి పొద్దున్న నుంచి.
లావు కదా అంత
సరేనా, అయిపోతానే పోతా.
రూమా?
ఏడవను కాదు రూమ్ లేకుండా జానాలు పండుకుంటాం. ఛార్జింగ్ ఆడబెట్టుకోవాలి దీన్ని అన్ని దానిలో.
నాలుగో బహుమతి అరవై వేల రూపాయలు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని లాగితే అరవై వేల రూపాయలు. అబ్బో ఊపొచ్చింది, ఊపేస్తానంటున్నా. అనుకున్నారు. ఫైరు వైల్డ్ ఫైరు. ఆహా, ఇంకా రావాలా? నూట పన్నెండు అడుగులు. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. సమయము లేదు మిత్రమా. రెండు చేతులు కొట్టదన్న.
చూడు చూడు, సమయము మూడు నిమిషాలు ఉన్నది. ఇంకా నూట పన్నెండు అడుగులు ఇంకా రాదు దగ్గరకు వచ్చిపోతాయా? రెండు నిమిషాలు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు. తర్వాత వాళ్ళు తోలుతారో లేదో వాళ్ళకి వెళ్ళిపోవాలి. తిరుపతి రెడ్డి గారు తోలుతారా రామా?